అభ్యర్థుల ఎంపికలో సీఎం వైఎస్ జగన్ సామాజిక న్యాయం పాటిస్తున్నారని పెదకూరపాడు శాసనసభ్యులు నంబూరు శంకర్రావు అన్నారు. నర్సారావుపేట పార్లమెంటు ఇన్ఛార్జిగా మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ని నియమించడంపై ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎంపీ అభ్యర్థిగా అనిల్ కుమార్ యాదవ్ని నియమించడాన్ని స్వాగతిస్తున్నామని అన్నారు. ఇన్నాళ్లు రాజకీయ పార్టీలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలను ఓటు బ్యాంకుగా వాడుకున్నాయని అన్నారు. కానీ సీఎం జగన్ మాత్రం వారికి రాజ్యాధికారం అందేలా చేస్తూ సముచిత స్థానం కల్పించారని అన్నారు. నర్సారావుపేట పార్లమెంటు స్థానంలో ఇప్పటి వరకు అగ్రవర్ణాల వారే పోటీ చేశారని, ఇప్పుడు సీఎం వైఎస్ జగన్ చరిత్రను తిరగరాశారని అన్నారు. వచ్చే ఎన్నికల్లో నర్సరావుపేట ఎంపీగా అనిల్ కుమార్ యాదవ్ను గెలిపించడంతో పాటు పల్నాడు జిల్లాలో ఏడు అసెంబ్లీ స్థానాలు గెలిచి సీఎం వైఎస్ జగన్ కి బహుమతి ఇస్తామని అన్నారు.
వ్యక్తిగతంగా ఏమన్నా విమర్శలు?
పార్టీ పరంగా అయితే లేదనుకుంటున్నాను నేను. కొన్ని దుష్ట శక్తులు ఈ సోషల్ సోషల్ మీడియాని సృష్టించి ఫేక్ అకౌంట్లు పెట్టుకొని ఈ చేయడం జరుగుతుంది. ఇట్లాంటి సోషల్ మీడియాలకి ఇట్లాంటి వాళ్ళకి ఎవడో లెక్క చేసేవాడు లేడు, ఎవడో భయపడేవాడు లేడు.
పార్టీలు మీరు మీ కుటుంబ సభ్యులు పేర్లు వినపడుతున్నాయి.
వినపడేదానికి నేనేం చేయలేను, వాళ్ళు చెప్తున్న దానికి నేనేం చేయను. నేను వైఎస్ఆర్ పార్టీ నుంచి పెదకూరపాడు నుంచి నేను పోటీ చేస్తున్నాను, ఇది క్లియరు.